Kollywood lovely couple Sneha Prasanna గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ జంట ఎప్పుడూ తమ అందమైన ఫ్యామిలీ మోమెంట్స్తో సోషల్ మీడియాలో ఆకట్టుకుంటుంటారు. ఇక ఈసారి వినాయక చవితి అలాగే ప్రసన్న బర్త్డే స్పెషల్ కలిపి ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ ఇచ్చారు. స్నేహ ఒకప్పుడు తెలుగులోనూ తమిళంలోనూ టాప్ హీరోయిన్గా వెలుగొందింది. ఆమె అందం, అద్భుతమైన నటనతో అభిమానులను సొంతం చేసుకుంది. తమిళ నటుడు ప్రసన్న కుమార్తో స్నేహ ప్రేమలో పడింది. ఇద్దరూ చాలా కాలం ఫ్రెండ్స్గా ఉండి తర్వాత ప్రేమలో పడ్డారు. చివరకు రెండు వేల పన్నెండులో పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలో అడుగుపెట్టారు. అప్పటినుంచి వీరు కోలీవుడ్లో క్యూట్ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. అయితే వినాయక చవితి సందర్భంగా స్నేహ తన భర్త ప్రసన్నతో కలిసి గణపయ్యకు ప్రత్యేక పూజలు చేసింది. పూలతో అలంకరించిన వినాయకుడు ముందు భక్తిశ్రద్ధలతో పూజ చేసిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ పూజా ఫోటోలలో స్నేహ సింపుల్ ట్రెడిషనల్ శారీ లుక్లో కనిపిస్తే, ప్రసన్న కూడా తన కంఫర్ట్ ట్రెడిషనల్ డ్రెస్లో ఎంతో సింపుల్గా ఉన్నారు. స్నేహ ప్రసన్న జంటకు ప్రస్తుతం ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక బాబు, ఒక పాప. అప్పుడప్పుడు తమ పిల్లలతో చేసిన ఫ్యామిలీ మూమెంట్స్ను షేర్ చేస్తుంటారు. స్నేహ ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటూ తన cute family pics, festival celebrations, happy moments అన్ని అభిమానులతో పంచుకుంటుంది. ఇక ఈ రోజు ప్రసన్న తన బర్త్డేను జరుపుకుంటున్నారు. Sneha Prasanna వినాయక చవితి పూజా ఫోటోలు అలాగే బర్త్డే సెలబ్రేషన్ పిక్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. పండుగ మరియు బర్త్డే ఇలా అన్నీ ఒకే రోజున కలిసి రావడంతో ఈ ఫోటోలు ఫ్యాన్స్కి డబుల్ స్పెషల్గా అనిపిస్తున్నాయి.